ఇప్పుడు అందిన వార్త, పవన్ కళ్యాణ్ కార్యాలయంలో సిఐ దురుసు ప్రవర్తన, వద్దని చెప్పినా వినకుండా హల్చల్ చేశారని చెప్తున్నారు. వివరాలు చూసినట్లయితే పవన్ పూజలు బూటుకాళ్లతో వెళ్ళొద్దన్నా కూడా సిఐ అయితే కనుక దురుసుగా ప్రవర్తించారని చెప్తున్నారు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయంలోకి అనుమతి లేకుండా వెళ్లిన సిఐపై బదిలీ వేటు పడింది. పవన్ కళ్యాణ్ మంగళగిరి క్యాంపు కార్యాలయం లోపల ఉన్న సమయంలో మంగళగిరి టౌన్ సిఐ శ్రీనివాసరావు అనుమతి లేకుండా వెళ్లేందుకు ప్రయత్నించారు. అదే సమయంలో పవన్ క్యాంపు కార్యాలయంలో వారాహి దీక్ష చేపట్టేందుకు పూజలు చేసుకుంటున్నారు. కొద్దిసేపు ఆగమని భద్రతా సిబ్బంది సిఐకి చెప్పినా వినలేదు. వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ బోట్లతో వెళ్లొద్దని చెప్పినా పట్టించుకోలేదు. లోపలికి వెళ్లారు. భద్రతా సిబ్బంది చెప్పినా పట్టించుకోకుండా సిఐ దురుసుగా ప్రవర్తించారని డిప్యూటీ సీఎం కార్యాలయ సిబ్బంది పోలీస్ ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. ఆ వెంటనే సిఐ శ్రీనివాసరావుపై అధికారులు బదిలీ వేటు వేశారు. ఆయన స్థానంలో ప్రకాశం జిల్లా త్రిపురాంతకం నుంచి సిఐ వినోద్ కుమార్ను నియమించారు. ఈ మేరకు గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆదేశాలు జారీ చేశారు. గతంలో కూడా సిఐ శ్రీనివాసరావుపై జనసేన ఆరోపణలు చేసింది. ఎన్నికల సమయంలో జనసేన పార్టీ కార్యాలయంలో పనిచేసే సిబ్బంది ఉండే అపార్ట్మెంటుల్లోకి వెళ్లి తనిఖీల పేరుతో హడావిడి చేశారన్న ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు డిప్యూటీ సీఎం క్యాంపు కార్యాలయంలోకి వెళ్లడంతో బదిలీ వేటు పడింది.